మనం బేలూరులోని శ్రీ చెన్నకేశవ ఆలయానికి చేరుకున్నాం. హోయసల కళాతృష్ణకు తార్కాణంగా అద్భుతమైన శిల్పకళను ఈ దేవాలయంలో ఇంకా మనం చూడవచ్చు. సుందరమైన ఆలయాలకు నెలవైన బేలూరు నేలపై ఉన్న ఆధునిక వైకుంఠమని చెప్పవచ్చు. దక్షిణాదిలోని మిగతా ఆలయాలతో పోలిస్తే ఇందులోని శిల్పాల్లో జీవకళ ఉట్టిపడుతూ ఉంటుంది. అదిగో గరుడు మనకి దర్శనమిస్తున్నాడు. సువిశాలమైన ఆవరణ కలిగి ఏకకాలంలో వేలాది మంది భక్తులు స్వామివారికి జరిగే కైంకర్యాలను వీక్షించేందుకు వీలుగా చుట్టూ మండపాలు కలిగి ఉన్నాయి. దక్షిణాది శిల్పకళా మాణిక్యంగా అలరారిన ఈ పట్టణం నేడు గత కాలపు వైభవాన్ని స్మరించుకుంటూ కాలం వెళ్ళదీస్తుంది. అదుగో ఈ తీపి గుర్తులని తమ హృదయాల్లో నింపుకోవటానికి ఫోటో సెక్షన్స్ నడుస్తూ ఉంటాయి. ప్రతి పర్యాటకుడి ఆలయ పర్యటన చిట్టాలో ఇది ఖచ్చితంగా ఉండి తీరవలసింది. ఆలయ ద్వారం చక్కని కళారీతులతో నిండి ఉంది. ఆ ఎడం వైపున కనిపిస్తుంది హోయసల రాజముద్ర.
యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం హళేబీడు నుంచి బేలూరుకి వచ్చాము. హళేబీడు నుంచి బేలూరుకి 16 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ ప్రసిద్ధి చెందినటువంటి ఇది చెన్నకేశవాలయం. అది హళేబీడులో శివాలయం అయితే, బేలూరు వచ్చేసరికి విష్ణాలయం, చెన్నకేశవాలయంగా ఇది ఏర్పరిచారు. దీన్ని వేలాపురి అని పిలిచేవాళ్ళు. కాలానుగుణంగా అది మారుతూ వేలూరుగా వచ్చింది. వేలూరు నుంచి ఇప్పుడు బేలూరుగా పిలువబడుతూ ఉంది. అయితే ఈ పట్నం యాగాచి నది ఒడ్డున ఉందని, ఒకనాడు హోయసరాజులు ఇక్కడ ఈ నిర్మాణాలు చేపట్టారని ప్రతీతి. ఈ హోయసరాజులు దీన్ని రాజధానిగా చేసుకొని పరిపాలన కొనసాగించారు. కొంతకాలం తర్వాత ఈ యొక్క రాజధానిని హళేబీడుకి మార్చడం జరిగింది. ఇది యొక్క హోయసరాజుల యొక్క వాళ్ళ యొక్క చరిత్ర, వాళ్ళ యొక్క శిల్పకళ నైపుణ్యం వేలాది మంది శిల్పులను పెట్టి అద్భుతంగా చెక్కించడం జరిగింది. ఇది సబ్బురాతి రాయి అంటారు. అంటే మెత్తగా ఏ విధంగా చెక్కితే శిల్పి ఆ విధంగా అద్భుతమైనటువంటి శిలగా మలుస్తారు. మరి అప్పుడేమన్నా కెమికల్స్ లాంటివి ఉపయోగించి మరి దాన్ని మరీ గట్టిపడటానికి చేశారేమో మనకైతే తెలియదు. ఇవి హసన్ జిల్లాలోని కర్ణాటక రాష్ట్రంలో ప్రధానమైనటువంటి పర్యాటక ప్రాంతాలుగా భాసిల్లుతూ ఉన్నాయి. బేలూరు, హళేబీడు ఈ రెండు ప్రాంతాల్లో కూడా రోజు వేలాది మంది పర్యాటకులు వచ్చి వీటిని వీక్షిస్తుంటారు. ఇది విష్ణువర్ధనరాజు 1100 సంవత్సరంలో విష్ణువర్ధనరాజు వీటిని నిర్మాణం చేశారని చెప్తారు.
ప్రధాన ఆలయంలో చెన్నకేశవ స్వామిని చూడవచ్చు. చెన్న అంటే కన్నడ భాషలో అందమైన అని అర్థం. అత్యంత అద్భుతంగా చెక్కిన 6 అడుగుల దేవతామూర్తికి 4 చేతులున్నాయి. దిగువనున్న చేతిలో పద్మం, దండం ఉంటాయి. పైన శంఖచక్రాలు ఉంటాయి. ప్రక్కన దేవేరులు శ్రీదేవి, భూదేవి కనువిందు చేస్తూ ఉంటారు. 3 అడుగుల ఎత్తున్న పీఠంపై విష్ణుమూర్తి దశావతారాలు చెక్కబడి ఉంటాయి. చోళులు, హోయసులు, పల్లవులు, కాకతీయుల నుంచి రాయల కాలం వరకు దక్షిణ భారతదేశంలో శిల్పకళ ఒక వెలుగు వెలిగింది. అలనాటి శిల్పకళా నైపుణ్యం అజరామరమై నేటికి నాటి పాలకుల అనితర సాధ్యమైన నైపుణ్యానికి నిదర్శనంగా నిలిచినాయి. దీన్ని నరసింహ స్తూపం అంటారు. ఇది దాని చుట్టూ అది తిరిగే విధంగా చెక్కబడి అతి సూక్ష్మమైనటువంటి వేలాది దేవతా రూపాలను దీనిపై చెక్కబడి ఉన్నాయి. జీవకళ ఉట్టిపడే నాట్యకళా భంగిమలు, గుర్రాలు, ఏనుగులు, పుష్పాలు, లతలు, దేవతా విగ్రహాలు ఆనాటి శిల్పుల నైపుణ్యం తెలిసిపోతూ ఉంది. పురాణాలలోని అద్భుత ఘట్టాలను ఆలయమంతటా సర్వాంగ సుందరంగా చెక్కారు.
ఆలయ సీలింగ్ పైన చాలా అద్భుతమైనటువంటి పద్మాలు, లతలతో చెక్కబడి ఉంది. ఈ రూపం చూడండి ఎంత అందంగా, ఎటువంటి పరికరాలు లభించని సమయంలో కూడా ఆ పాలిష్ పట్టినట్టు నీటుగా ఆ స్తంభానికి బెల్టులు వేలాడుతున్నట్లుగా పట్టీలు ఉన్నాయి చూసారా. దాంట్లో దశావతారాలు చాలా సూక్ష్మంగా చెక్కబడ్డాయి. దూరంగా చూస్తే ఇది వుడ్ వర్క్ ఏమో అనుకునే విధంగా ఉన్నాయి. అసలు దాన్ని ఎలా చెక్కారో కూడా మనకు అర్థం కాదు. ఇది సమీపంలోని తుముకూరు పట్టణం, అంటే సుమారుగా బేలూరుకి 200 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తుమ్కూరు పట్టణంలోనిటువంటి ఆ శిలని, మెత్తటి శిలల్ని తీసుకొచ్చి వీటిని చెక్కినట్లుగా చెప్తారు. ఆ శిలా తోరణంపై లక్ష్మీనారాయణులు కొలువై ఉన్నారు. ప్రధాన ద్వారంపై అదిగో విష్ణుమూర్తి దర్శనమిచ్చారు. ఆ సీలింగ్లో నరసింహస్వామి, అలాగే చుట్టూత వివిధ నాట్య భంగిమలు. దీన్ని నవరంగ మండపం అంటారు. ఆ మండపంలోనే నాట్యకళ స్వామివారి ముందు నాట్యగత్తెలు నాట్యం చేస్తూ కళారాధన చేశారని చెప్తారు. అలాగే ఉపాలయాలుగా కప్పె చెన్నగరాయ, వేణుగోపాల స్వామి, గణపతి, సరస్వతి, లక్ష్మీనారాయణులు మొదలగు దేవాలయాలు ఈ ఆవరణలోనే ఉన్నాయి. అందరూ కూడా ఈ దేవాలయాల్ని దర్శించుకొని తరించాలని కోరుకుంటూ ఆ చెన్నకేశవ స్వామి శుభాశీస్సులు మీ అందరికీ కలగాలని సర్వే జనాః సుఖినో భవంతు.